ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే RAJAASAB MOVIE అయితే 2 డేస్ అయితే కంప్లీట్ అయితే చేసుకుంది. మూడో రోజులో అయితే అడుగు పెట్టింది. సండేతోనైతే కలెక్షన్ల సునామని చెప్పుకోవచ్చు, కలెక్షన్ల వరద అని చెప్పుకోవచ్చు, రికార్డ్స్ అని చెప్పుకోవచ్చు, రీక్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. రికార్డుని అయితే బాక్స్ ఆఫీస్ అయితే ఊచకోత కోయిస్తుందని చెప్పుకోవచ్చు. రికార్డ్స్ పరంగా ఒక నెగిటివ్ టాక్తోనే ఇంతగానో కలెక్షన్లు అయితే రాబడతాడా ఈ హీరో అన్న? ప్రభాస్ గారు పాన్ ఇండియాలో అసలు ఇంతగానో క్రేజ్, ఇంతగానో ఇంపాక్ట్ వస్తుందంటే మామూలు విషయం కాదు. డే 2 డేస్ కలిపి ఎంతగానో కలెక్షన్లు వచ్చినాయి, అంతేకాకుండా ఈరోజు ఎంతగానో కలెక్షన్ రావచ్చు సంగతి అని చెప్పి ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇండియా మొత్తం మీద బీభత్సమైనటువంటి కలెక్షన్లు సునామీ అయితే వస్తుంది. డే 1లో చూసుకుంటే మూవీ బాగాలేదు. అంతేకాకుండా ట్రైలర్లో మనం ఏదైతే రాజుగారిని చూసామో ప్రభాస్ గారి లాగా అలాంటి సీన్స్ అయితే యాడ్ చేయలేదు. అంతేకాకుండా ఆ సీన్స్ అన్ని డిలీట్ చేసిర్రు. మూవీ 1000 రూపాయలు 1200 రూపాయలు పెట్టుకొని మేము మూవీకి వెళ్ళినాం, దానికి ఏం న్యాయం చేసిర్రు అని చెప్పి మారుతి గారిని బీభత్సం చేసుకురు, మీ బీభత్సంగా అయితే ట్రోల్స్ చేసిర్రు. అంతగానో ఇంపాక్ట్, అంతగానో ఇక బస్ తర్వాత రాజాసాబ్కి అయితే బీభత్సంగా నెగిటివ్ టాక్ అయితే వచ్చింది. ట్రైలర్ చూసిన తర్వాత ఒక్కొక్కరు కూడా ఏమనుకున్నారంటే మూవీ అయితే ఈసారి అయితే సూపర్గా హిట్ కొట్టబోతుంది, మారుతి గారి కెరియర్లోనే ఆయన చూడనటువంటి నెంబర్లు కలెక్షన్ల పరంగా చూడబోతుండు అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా అనుకున్నాం ఫ్రెండ్స్. కానీ ఒకసారి ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆ సీన్స్ యాడ్ చేయకుండా మంచి మంచి సీన్స్, ట్రైలర్స్లో చూసినటువంటి మంచి మంచి దాని గురించే డిస్కషన్ చేసుకున్నటువంటి సీన్స్, అవి సీన్స్ ఎక్కడెక్కడ పెడితే ఏం సంగతి అని చెప్పి మనమైతే మూవీలో చూడాలని చెప్పి మూవీకి వెళ్దాం అనుకున్నటువంటి సీన్స్, ఆ సీన్స్ అన్ని డిలీట్ చేసి పడేసారు. అదైతే బిగ్గెస్ట్ మైనస్ అని చెప్పుకోవచ్చు. అయినా సరే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే కలెక్షన్ల పరంగా ఇంతగానో క్రేజ్, ఇంతగానో మాస్ అయితే ఇస్తారని చెప్తే అసలు అయితే ఎవరికైతే అర్థం కాదనమాట. అంతగానో కలెక్షన్లు అయితే రికార్డు కలెక్షన్లు అయితే నమోదైతే చేసుకుంది. మాట్లాడదాం, ప్రభాస్ గారి అభిమానులు, ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే డైలీ మాట్లాడదాం అనమాట కలెక్షన్ పరంగా. ప్రతిరోజు అయితే మనమైతే వీడియోలు చేస్తాం, డైలీ వీడియోలు చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనమైతే డే కలెక్షన్లు మాట్లాడుకుంటున్నాం కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అయితే ఇప్పటి వరకు అయితే కనుక చూసుకుంటే మన ఇండియా మొత్తం మీద చూసుకుంటే 27 కోట్ల వరకు అయితే గ్రాస్ అయితే వచ్చింది. సెకండ్ డేస్ కంప్లీట్ చేసుకునేసరికల్లా టోటల్గా తెలంగాణ, ఆంధ్ర కనుక చూసుకుంటే 27 కోట్ల వరకు అయితే గ్రాస్ వచ్చింది. ఒక మంచి నెంబర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత మంచి నెంబర్ అనేది డే 2లో అసలు తెలంగాణ ఆంధ్ర కలుపుకుంటే ప్రీమియం షోస్ అయితే క్యాన్సిల్ అయినాయి కొన్ని కొన్ని చోట్ల అయితే క్యాన్సిల్ అయినాయి. అయినా సరే ఇంతగానో కలెక్షన్లు వచ్చినాయి అంటే మామూలు విషయం కాదు, ఒక దారుణాన్ని లేపుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా మాట్లాడుకుంటే తెలంగాణ ఆంధ్రాలో 27 కోట్ల గ్రాసు, 13 కోట్ల వరకు షేర్ అయితే వచ్చింది.
హిందీలో చూసుకుంటే కనుక హిందీ మార్కెట్ మన ప్రభాస్ గారికి అయితే బిగ్గెస్ట్ మార్కెట్ అనమాట. ఎందుకంటే హిందీలో కల్కితోని, సలార్తోని హిందీలో అయితే హిందీ ఆడియన్స్కి, హిందీ మార్కెట్కి అయితే మన ప్రభాస్ గారు పరిచయం అయ్యిండు. బాహుబలితోని కూడా ప్రభాస్ గారు అంటే యాక్షన్ అంటే ఏంటి, ప్రభాస్ గారు అంటే ఏంటి అని చెప్పి ప్రతి ఒక్క హిందీ కామన్ ఆడియన్స్ దగ్గర నుంచి మన తెలుగు ప్రజల వరకు కూడా ఆయన నటనతోనైతే అందరినీ కూడా ఆకట్టుకుండు. అంతేకాకుండా ఆయన లుక్స్ అయినా సరే, ఆయన స్వాగ్ అయినా సరే, ఆయన డైలాగ్ అయినా సరే ప్రతి ఒక్కరు కూడా నచ్చిందనమాట. అలా నచ్చడం వల్ల బీభత్సమైనటువంటి కలెక్షన్ అయితే తెప్పిస్తారు. హిందీలో కూడా ఊహకు అందకుండా డే 2 కంప్లీట్ చేసుకునేసరికల్లా డే 2లో వచ్చేసరికల్లా 5 కోట్ల వరకు అయితే గ్రాస్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. కర్ణాటకలో చూసుకుంటే 7 లక్షల వరకు రావడం జరిగింది. ఎందుకంటే కర్ణాటకలో చాలా మూవీస్ ఉన్నాయి కర్ణాటక వాళ్ళు, అందుకని చెప్పి కన్నడ లాంగ్వేజ్లో 7 లక్షలు మాత్రం వచ్చినాయి. కేరళలో 10 లక్షలు వచ్చినాయి. టోటల్గా వరల్డ్ వైడ్గా కనుక చూసుకుంటే 36 కోట్ల వరకు అయితే గ్రాస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఆంధ్రాలో చూసుకుంటే ఆంధ్రాలో కూడా భారీగానే కలెక్షన్లు వచ్చినాయి. సీడెడ్లో ఒక 5-6 కోట్లు వచ్చినాయి ట్రేడ్ పండితుల ప్రకారం. అంతేకాకుండా నైజాంలో వచ్చేసరికల్లా 10 కోట్ల వరకు అయితే వచ్చిందనమాట. బాగానే కలెక్షన్లు అయితే రాబడుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు కనుక చూసుకుంటే 60% ఆక్యుపెన్సీ అయితే నమోదవుతుంది. ఏ హీరో మూవీ తీసినా సరే ఆ డే 1 కంప్లీట్ అయిపోయి డే 2కి వచ్చేసరికల్లా 50%కే దిగుతుంది అనమాట. 50-40% ఉంటుంది. 60% ఆక్యుపెన్సీ నమోదవుతుంది. అదే మనం రికార్డు స్థాయి అంటే నెగిటివిటీలో కూడా ఆక్యుపెన్సీ అయితే బీభత్సంగా నమోదవుతుందంటే మామూలు విషయం కాదు. డే 2లో కనుక చూసుకుంటే రికార్డు కలెక్షన్లు అయితే నమోదైనాయి. త్రిబుల్ ఆర్ చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ త్రిబుల్ ఆర్ చూసుకుంటే 31 కోట్లు అయితే వచ్చినాయి డే 2లో వచ్చేసరికల్లా. సలార్ ప్రభాస్ గారిది 21 కోట్ల వరకు అయితే వచ్చినాయి అనమాట. మూడోది వచ్చేసరికల్లా కల్కి మూవీ ప్రభాస్ గారిది 20 కోట్ల వరకు అయితే వచ్చినాయి. నాలుగోది వచ్చేసరికల్లా పుష్ప మూవీ 13 కోట్ల వరకు అయితే వచ్చినాయి. ఐదోది దేవరా మూవీ 18 కోట్ల వరకు వచ్చినాయి. ఆరో మూవీ ఓజీ మూవీ పాజిటివ్ టాక్లో అయినా సరే 12 కోట్ల 50 లక్షలు మాత్రం రావడం జరిగింది ఓజీ మూవీకి. ఆదిపురుష్ మూవీ బిగ్గెస్ట్ ట్రోల్స్, బిగ్గెస్ట్ నెగిటివిటీలో కూడా 15 కోట్ల వరకు రాబట్టింది. బాహుబలి మూవీ ఆ టైంలోనే ఒక 6 సంవత్సరాల కిందనే 18 కోట్ల వరకు రాబట్టింది. RAJAASAB MOVIE 13 కోట్ల వరకు అయితే రాబట్టింది ఈ నెగిటివ్ టాక్లో. నెగిటివ్ టాక్ అంతా ఆల్మోస్ట్ పోయిందనమాట. ఎందుకంటే సంక్రాంతి బరిలో ప్రభాస్ గారు డే 1లోనే నెగిటివ్ చూసిండు. డే 2కి సీన్ అంతా మారిపోయింది, టాక్ అంతా మారిపోయింది, ఫుల్ పాజిటివిటీ అయితే వస్తుందన్నమాట. సీన్స్ కూడా కొత్తగా యాడ్ చేసిరంట. అవి కూడా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా నచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అందుకని చెప్పి కలెక్షన్లు అయితే భారీగా వస్తాయని చెప్పుకోవచ్చు. పాజిటివిటీ వచ్చినటువంటి ఓజీ మూవీ కంటే కూడా ఇదైతే ఇంకొక 50 లక్షలు అయితే ఎక్కువ సంపాదించిందంటే మామూలు విషయం కాదు. ఓన్లీ ప్రభాస్ గారి మాఫియా, అంతేకాకుండా ప్రభాస్ గారి మానియా అని చెప్పుకోవచ్చు. అసలు డైరెక్టర్తో సంబంధం లేకుండా, ప్రొడ్యూసర్తో సంబంధం లేకుండా ఒక్క ప్రభాస్ గారి వల్లనే ఇంతగానో క్రేజ్ వస్తుంది, ఇంతగానో కలెక్షన్లు వస్తున్నాయి అంటే ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఒక అసలు ఏం చెప్పినా తక్కువే అనమాట. అంతకాలం కలెక్షన్లు రాబడుతున్నందుకు మీరే అనుకున్నారు కామెంట్ చేయండి. అంతేకాకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.